హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఏదైనా స్నాక్ చేయాలంటే హెల్తీగా ఇలా ఒకసారి ట్రై చేయండి. గోధుమ పిండితో చేసుకునే ఈ రెసిపీ చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి నెల రోజులు తినేయొచ్చు. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత బాగున్నాయో. కొంచెం డిఫరెంట్గా చేసే ఈ స్నాక్ ఎవరికైనా నచ్చుతుందండి, అంత బాగుంటాయి. కాబట్టి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి నేను ఇక్కడ గోధుమ పిండితో హెల్తీగా చేస్తున్నాను కాబట్టి 1.5 కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా పిండి, గోధుమ పిండి హాఫ్ హాఫ్గా కూడా తీసుకోవచ్చండి. నేను హెల్తీగా చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి తీసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మరీ పిండికి సరిపోయేంత వేయొద్దు, కొంచెం తక్కువే వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, కొంచెం వాము కూడా ఇలా నలుపుకొని వేసుకోవాలి. సాల్ట్ కూడా ఎందుకు తక్కువ వేసుకున్నాం అనేది నేను తర్వాత చెప్తానండి. అలాగే మెయిన్ ఇందులోకి కసూరి మేతి అండి. 1 టీ స్పూన్ కసూరి మేతిని ఇలా క్రష్ చేసి వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కసూరి మేతి కనుక లేదనుకోండి, దాని ప్లేస్లో కరివేపాకును కూడా వేసుకోవచ్చు, సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని స్పూన్తో కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేదనుకోండి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఈ నెయ్యి అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. పిండికి బాగా పట్టించాలన్నమాట నెయ్యిని. ఇలా బాగా కలుపుకున్నాక మనకు మాయిశ్చర్ సరిపోయిందా లేదా కూడా చూసుకోవాలండి. మనం ఇలా ముద్ద కడితే వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ముద్ద కడితే ముద్దలాగా రావాలి. ఒకవేళ మీకు గనక రాలేదనుకోండి, కొంచెం నెయ్యిని ఇంకొక టీ స్పూన్ యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ సరిపోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తడుపుకోవాలన్నమాట. మరీ మెత్తగా తడపొద్దండి, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా తడుపుకున్న పిండిని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక 15 నిమిషాల పాటు పిండిని సెట్ అవ్వనిద్దాం. నెక్స్ట్ ఈ పిండి సెట్ అయ్యేలోపు దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లోకి కొద్దిగా కారం, అలాగే కొద్దిగా సాల్ట్, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆమ్చూర్ పౌడర్ అండి. ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. లేదు అంటే మీ దగ్గర చాట్ మసాలా ఉంటే అదైనా వేసుకోవచ్చు. అది కూడా లేదు అంటే కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి కలిపి కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అందుకే సాల్ట్ అనేది నేను పిండిలో కొంచెం తక్కువ వేసుకోవాలని చెప్పాను, దీంట్లో కలుపుకుంటాం కాబట్టి. ఇప్పుడు మసాలా కూడా రెడీ అయిపోయింది కదా, దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఒక 15 నిమిషాల తర్వాత చూడండి, పిండి పూర్తిగా నానిపోయి ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేసుకున్నాక నెక్స్ట్ దీన్ని మొత్తం పిండిలోంచి నేను ఇక్కడ ఆఫ్ ఆఫ్ చేస్తున్నాను అనమాట. మొత్తం ఒకేసారి చేయకుండా ఇలా సగంగా తీసుకొని ఒక ముద్దను ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేతిలో పెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. కొద్దిగా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలనేది snacks చూపిస్తాను చూడండి. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి అలాగే ఒక కత్తెర తీసుకోవాలి. మన దగ్గర ఆల్రెడీ కిచెన్లో ఉంటుంది కదా సీజర్. ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చండి సీజర్కి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఉంటుంది, పిల్లలకైతే భలే నచ్చుతాయండి ఈ snacks. మీరు స్కూల్కి snacks లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. క్రిస్పీగా టేస్టీగా ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటాం కాబట్టి ఆ ఫ్లేవర్తో ఇంకా బాగుంటాయి, పుల్ల పుల్లగా కారం కారంగా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా కూడా అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా అయిపోతుంది. ఇది పిల్లలకు కనుక చూపించారనుకోండి, పిల్లలైనా ఈజీగా కట్ చేస్తారు, అంత సింపుల్గా అయిపోతుంది. చేయడం చాలా ఈజీ. నేను ఇక్కడ 2 ముద్దలు చేశాను కదా, ఒకటి అయిపోయాక ఇంకొకటి కూడా అలానే కట్ చేసుకుంటున్నాను. ఇవి ఒకదానికొకటి ఏమి అతుక్కోవండి, ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం ఇలా సీజర్తో చేయడం వల్ల షేప్ అనేది కూడా కొంచెం డిఫరెంట్గా భలేగా ఉంటుంది చూడడానికి కూడా. చూడండి, ఇప్పుడు ఇవి రెడీ అయిపోయాయి కదా. మనము దీంట్లో నెయ్యి వేసాం కాబట్టి ఒకదానికొకటి అంటుకోవన్నమాట. నెక్స్ట్ స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. ఇలా కొంచెం పిండి వేస్తే ఇలా పైకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ పైకి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. అందులో ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయొద్దు. వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దండి, లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అవి కొంచెం పచ్చితనం పోయాక వాటంతట అవే విడిగా అవుతాయండి. అప్పుడు అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి ఫ్రై అవ్వడానికి, ఎందుకంటే మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మాత్రమే వీటిని తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక స్ట్రైనర్లోకి ఈ విధంగా తీసుకోవాలి. ఈ చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది. ఇలా మంచి కలర్ వచ్చాక మాత్రమే తీయండి. అప్పుడే మనకు క్రిస్పీగా, లో ఫ్లేమ్లో ఫ్రై చేసాం కాబట్టి క్రిస్పీగా లోపల గుల్లగా భలే ఉంటాయి టేస్ట్ కూడా. ఇప్పుడు అవి తీసి ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ వాయి కూడా అలానే వేసుకోవాలి. నాకైతే ఇక్కడ 2 సార్లకే వచ్చేసిందండి, నేను కొంచెం పిండితో చేశాను కాబట్టి. వీటిని కూడా సేమ్ అలానే ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. వీటిని వేయించుకోవడానికే కొంచెం టైం పడుతుంది, కానీ చేయడం కూడా చాలా ఈజీ అండి. తక్కువ టైంలో సింపుల్గా అయిపోయే స్నాక్ రెసిపీ. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక వేడిగా ఉన్నప్పుడే మనం ఆల్రెడీ మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాను దీంట్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకోవడం వల్ల వాటికి ఈజీగా పట్టుకుంటుంది. సో అందుకని ఇలా మసాలా పొడి వేసేసి వీలైతే ఇలా స్పూన్తో కలపండి. ఒకవేళ స్పూన్తో కనుక రాలేదనుకోండి, మీరు కావాలంటే చేయితో అయినా కలుపుకోవచ్చు. వేడిగా ఉంటాయి కాబట్టి చేయి పెట్టలేము కాబట్టి ఇలా బౌల్తో అయినా కలిపేసుకోవచ్చు అండి. ఇలా మొత్తం అంతా పట్టించాక చాలా బాగుంటాయండి అసలు, పుల్ల పుల్లగా టేస్ట్ అయితే. చూడండి ఎంత గలగల క్రిస్పీగా వచ్చాయో, మీకు ఆల్రెడీ సౌండే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయి అనేది. ఇవి పూర్తిగా చల్లారాలి. చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో కనుక స్టోర్ చేశారనుకోండి, 1 మంత్ వరకు అన్నీ తినేయచ్చండి. అదే టేస్ట్, అదే ఫ్లేవర్, అదే క్రిస్పీనెస్తో ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఈసారి మీ ఇంట్లో తప్పకుండా చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.